హలో.
చెప్పండి మేడం, ఇందాక ఫోన్ వచ్చింది. నా పేరు ప్రవీణ్ అండి.
బాబు ప్రవీణ్ కుమార్ మీరేనా?
ఎవరండి? అవునండి, నేను ప్రవీణ్ కుమార్ మాట్లాడుతాను. చెప్పండి
తమ్ముడు, అదే అది క్రిస్టియన్ పై మరి ఎందుకు అలాగా నువ్వు మాట్లాడుతున్నావు బావా?
మేడం. చెప్పండి. అంటే ఏం లేదండి, వాళ్ళు బైబిల్ తీసుకుని వచ్చి యేసు దేవుడు అని చెప్పి హిందువుల ఇంటి కాడికి వచ్చి మత మార్పిడి చేస్తున్నారండి. వాళ్ళకి బైబిల్ కూడా
కాదు నాన్న, ఇప్పుడు నేనున్నాను అనుకో, నాకు ఇష్టమైన దాన్నే నేను నమ్ముతాను కానీ ఎవరో వచ్చి చెప్తే నమ్మను కదా.
అవునండి, నేను కూడా నా ఇష్టం వచ్చి నేను చేస్తాను. ఇప్పుడు అలాగే నేను కూడా యేసు దేవుడు కాదండి, అలాంటి వాడు నమ్మకండి అంట. వాళ్ళు నా మాటలు నమ్మి బయటకు వస్తే వచ్చారు, లేకపోతే లేరు అంతే.
కాదు అసలు
నేను ఎవరిని బలవంతం చేయట్లేదు కదా.
కాదు బావ, బైబిల్లో ఎన్ని సత్యాలు ఉన్నాయి, నువ్వు బైబిల్ అంతా ఒక్కసారి చదివి నువ్వు రాయి ఒకసారి, ఒక్కసారి బైబిల్ అంతా తిరిగి.
సెక్స్ అండి, బైబిల్ చదివిన తర్వాత తిరిగేసిన అదంతా బూతు పుస్తకం.
ఏమండి ప్రవీణ్ గారు ఉన్నారండి? ప్రవీణ్ గారు ఉన్నారా?
అవును, ఎవరు?
సార్ సార్ మీరు మాట్లాడండి.
ప్రవీణ్ గారు ఉన్నారండి?
ప్రవీణ్ గారు ఎవరండి?
అదే యేసుని ఆయన దూషిస్తున్నారండి, ఏదో వీడియోలు పెడుతున్నారు, దాని గురించి మాట్లాడదామని ఫోన్ చేశానండి.
నేను
నా పేరు పీటర్ అండి.
మీతోటి నేను ఒకసారి మాట్లాడాలిలే. నేను మీతోటి నేను ఒకసారి మాట్లాడాలి.
<laughs> ఇప్పుడు కాదమ్మా, మాట్లాడినప్పుడు మళ్ళీ ఎందుకు చేస్తావు ఊరకనే ఫోన్ చెప్పు.
ఇప్పుడు నాకు అలా కాదు తమ్ముడు
అన్ని తిట్టించుకోవాలి కదా, అందుకని తిట్టించుకోవడానికి వచ్చింది.
ప్రవీణ్ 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 గారు
కాదమ్మా, ఇప్పుడు బైబిల్లో సెక్స్ ఉందని మనకు తెలుసు. బైబిల్ అంతా సెక్స్ పుస్తకం. అమ్మని, అక్కని, చెల్లెల్ని, కూతుర్ని, పెద్దమ్మని అందరితో సెక్స్ చేసినట్టు రాయించారు బైబిల్. అది దైవ గ్రంథం ఎట్లా అవుతుంది చెప్పు?
ఒక్కసారి నా మాట విని మీరు చెప్పండి. ఇప్పుడు బైబిల్లో తప్పులు చేసింది మనుషులు తప్ప, ఇప్పుడు చేస్తున్నారు మనుషులు, కానీ
లేదు, యెహోవా కూడా చేశాడు. యెహోవా భయంకరమైన తప్పులు చేశాడు. నేను చదివి వినిపించమంటే మీకు వినిపిస్తాను.
లేదు లేదు, నాకు తెలుసు, నాకు బైబిల్ తెలుసు, నాకు తెలుసు, బైబిల్ తెలుసు.
సరే, ఇప్పుడు మీ దగ్గర బైబిల్ ఉందా? ఆది కాండం తీయండి. ఇప్పుడు ఆది కాండం 9:10 తీయండి అమ్మా ఒకసారి.
దేనికి చెప్పు.
ఆది కాండం 38:9-10.
నువ్వు తీసి చదవమ్మా గోపి గారు, ఆయన చేత తీసి చదివించండి.
ఇప్పుడు ఇప్పుడు అలా కాదు, ఇప్పుడు ఇప్పుడు
ఆశ్లేష గారు ఒక్క నిమిషం మీరు సైలెంట్గా ఉండండి సార్. ఇప్పుడు కాదమ్మా, ఆది కాండం 38:9-10 చదువు.
నా మాట విను. నా మాట ఒకటి విను.
నేను చదవమంటే చదువుతాను, నేను చదవమంటే చదువుతాను.
ఇప్పుడు అలా నువ్వు చదువు ఈ మాట ఇప్పుడు
దేవుడు తప్పు చేయలేదని నువ్వు చెప్పాలి నాకు ఇప్పుడు మరి ఈ సందర్భంలో.
నా మాట నువ్వు తర్వాత చెప్తుంది నా మాట విను. ఇప్పుడు బీరకాయ మీద మందు మద్యపానం ఆరోగ్యానికి హానికరము అని ఉంటుంది. ఈ పనికి మాలోళ్ళు ఏం చేస్తున్నారో ఇది చూసి కూడా మందు తాగి చచ్చిపోతే అది దేవుని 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 బాధ్యత అది.
దేవునికి మరి దేవుడు అలా ఇప్పుడు నేను చెప్తా దాని గురించి కాదు, ఇక్కడ నేను చదువుతాను, నువ్వు వినాలంటున్నా, నువ్వు విని చెప్పు, నువ్వు చెప్పు న్యాయం.
చెప్పు. ఆ, చెప్పు చెప్పు.
నువ్వు వాక్యం వినకుండా నువ్వు ఏదేదో మాట్లాడితే నాకు సంబంధం లేదు కదా.
చెప్పు. అలా కాదు, ఇప్పుడు ప్రవీణ్ తమ్ముడికి ఇవ్వండి, మీరు మీతో మాట్లాడాలి నాకు నాకు
కాదు, ఒక్క నిమిషం అమ్మా. ఆది కాండం 38వ అధ్యాయము 9-10 వచనాలు చదువుతాను, మీరే న్యాయం చెప్పండి, ఓకేనా?
చెప్పు చెప్పు.
ఓనాను ఆ సంతానము తనది కాదేని ఎరిగినప్పుడు ఆమెతో పోయినప్పుడు తన అన్న సంతానము కలుగజేయనట్లు రేతస్సును నేల విడిచెను.
ఆ,
అతడు చేసింది యెహోవా దృష్టి చెడ్డది గనక అతనిని కూడా చంపెను.
ఇప్పుడు ఈ వాక్యం మీకు అర్థమైందమ్మా? అసలు దీని అర్థం తెలుసా మీకు?
అర్థమైంది, అర్థమైంది, తెలుసు. ఇప్పుడు ఎందుకు ఇప్పుడు ఆ దినాల్లో అన్న చనిపోతే తన భార్య అని తమ్ముడు భార్య భర్త ధర్మం చేయాలని ఆ చట్టం అలా ఉంది అప్పుడు.
ఎవరు పెట్టారు ఆ చట్టం?
మోసే ధర్మశాస్త్రం
ఎవరు పెట్టారు ఆ చట్టం? ఎవరు పెట్టారు?
మోసే ధర్మశాస్త్రం ముందు అలా ఉండేది.
కాదమ్మా, ఇప్పుడు ఎవరు పెట్టారు?
అయితే
అది కాదు, నేను అడిగిన దానికి క్లారిటీ. ఫస్ట్ ఈ చట్టం అసలు ఎవరు పెట్టారు? వదిన అన్న చనిపోతే వదిన కడుపు చేయాలనే చట్టం పెట్టింది ఎవరు?
ఇప్పుడు మరి ద్రౌపదికి ఐదుగురు భర్తలు అన్న చట్టం పెట్టింది ఎవరు?
వచ్చేసాడు యెహోవా, వచ్చేసాడు యెహోవా.
కాదమ్మా, ఒక నిమిషం, నేను చెప్తానమ్మా. ద్రౌపది నేను చెప్తున్నా.
దీనికి సమాధానం చెప్పు. వాళ్ళ దేవుళ్ళు కదా ఇప్పుడు, వాళ్ళ దేవుళ్ళు.
అవును, ఒక నిమిషం నన్ను చెప్పని అడిగావు కదా. ద్రౌపది అనేది దేవత కాదు, దేవుడు కాదు, మేము పూజించాం.
చెప్పు చెప్పు.
ఫస్ట్ పాయింట్. రెండో పాయింట్ వచ్చేసి ఆమె మానవ స్త్రీ.
మరి వాళ్ళ దేవుళ్ళా?
వినండి అమ్మ, ఫస్ట్ వినండి, మీరు అడిగారు కదా, నన్ను కంప్లీట్ చేయనండి. ద్రౌపది అనే ఆమె యజ్ఞం నుంచి ఉద్భవించింది.
చెప్పు.
ఫస్ట్ పాయింట్ గుర్తుపెట్టుకున్నా. మానవ కాంత కాదు, మనలాగా మీలాగా యోని నుంచి జన్మించలేదా మన.
లైన్ లో పాస్టర్ గారు ఉన్నారండి. లైన్ లో పాస్టర్ వచ్చారు.
సార్ సార్ నన్ను చెప్పనండి ఒక నిమిషం, నన్ను చెప్పనండి ఒక నిమిషం.
పాస్టర్ పీటర్ గారు, ప్రైజ్ లాడండి.
ఆ యోని నుంచి ఆమె మానవ మూర్తి, ఆమె మానవ మూర్తి కాదమ్మా, ఆమె మానవుల్లాగా యోని నుంచి జన్మించలేదు.
ప్రైజ్ లార్డ్, ప్రైజ్ లార్డ్ అయ్యా.
రెండో పాయింట్, వీళ్ళు పంచ పాండవులు కూడా వినమ్మా, పంచ పాండవులు కూడా ఇంద్రుడి యొక్క అంశ.
మరి దేవుడా దేవత?
ఆ అంశాలన్నీ కూడా ఇంద్రుడి నుంచి వచ్చిన అంశాలు ఐదు కూడా వేరు వేరు కాదమ్మా. అంశాలు ఐదు కూడా ఒక్కటే అంశ, ఇంద్రుడి అంశ. వాళ్ళంతా ఐదు భాగాలుగా డివైడ్ అయిపోయి వచ్చారు. ఓకే అమ్మా, ఆమె మనిషి కాదు, నీలాగా నాలాగా యోని నుంచి పుట్టింది అనుకో మనిషి అనుకోవచ్చు మనం, కాదు, ఆమె యజ్ఞం నుంచి ఉద్భవించింది, ప్రత్యేకంగా అవతారం కోసం ఆమె వచ్చింది. ఆమె ఈ భారతాన్ని ఇదంతా కూడా ఉన్న దుష్ట సంహారం చేయడానికి మా లోక కళ్యాణం కోసం అలా ఉద్భవించింది ఆమె. వాళ్ళ తమ్ముడు కూడా దుష్ట జముడు అని ఉంటాడు, అతను కూడా యజ్ఞం నుంచే పుట్టాడు. ఆయన మానవ స్త్రీ యోని నుంచి పుట్టలేదు ఆయన.
మరి ఇప్పుడు దాన్ని చూసి మనం ఏం నేర్చుకోవాలి
ఏం నేర్చుకోవాలి? ఆమెలాగా మీరు పుడితే అప్పుడు, ఇప్పుడు ఆమెలాగా మీరు కూడా పుట్టారనుకోండి, ఐదు పెళ్లి చేసుకోవచ్చు, మాకు అభ్యంతరం లేదు.
చెప్పండి మీరు.
ఇప్పుడు నా చెల్లిలో నా అక్క యజ్ఞం నుంచి పుట్టింది అనుకో, నేను ఐదు పెళ్లిళ్ళు చేస్తాను.
ఆహా, అలాగా.
ఆమె అడిగితే, లేదు ఒక పెళ్లి కంటే ఒక పెళ్లి చేస్తా.
మీరు చెప్పేదేమో మీరు చెప్పేదేమో దైవ ధర్మం, మేము చెప్పేదేమో భూత ధర్మమా బాబు?
కాదమ్మా, ఇప్పుడు వదిన చనిపోతే, వదిన కాదు, వదిన అన్న చనిపోతే మరిది కడుపు చేయాలని పెట్టింది ఎవరు రూలు? వాళ్ళిద్దరు పెళ్లి చేసుకోమని చెప్పొచ్చు కదమ్మా. ఇప్పుడు నేనున్నానమ్మా, మా ఇంటి ఎదురుగా ఎవడైనా ఒకటి చచ్చిపోతే వాడికి వాళ్ళ అమ్మ వాళ్ళ భార్యకి రెండో పెళ్లి చేయాలని నేను ఆలోచిస్తాను, లేదా నాకు తెలిసిన వాళ్ళంటే మంచి సంబంధం చూస్తా. అంతేగాని అరే నువ్వు పోయి దాన్ని కడుపు చేయరా అని చెప్పం కదా, అది మానవులు చేసే పని కాదు కదా. ఆలోచించు నువ్వు ఒక్కసారి, ఆడ స్త్రీవే కదా నువ్వు.
మరి మరి ఇప్పుడు బ్రహ్మకుమారిని అదే ఎవరో వాళ్ళు పాడు చేసి వాడుకోమని మీ దేవుడు చెప్పాడా? బ్రహ్మకుమారులు అని అంటున్నారు కదా.
బ్రహ్మకుమారి? బ్రహ్మకుమారి ఎవరు?
బ్రహ్మకుమారుల్ని ఏదో అదొక అదేటమ్మా నీతని అదొక భక్తి అని తీసుకెళ్లి కడుపు అక్కడ జాయిన్ చేస్తే వాళ్ళందరినీ వాడుకొని
బ్రహ్మకుమారి ఎవరు నాకు తెలియదమ్మా. నీకు ఎలా బ్రహ్మకుమారి అంటే ఎవరు? ఎక్కడుంటారు వాళ్ళు?
ఎక్కడో ఈ మధ్య అలా అయ్యింది కదా దాని గురించి కూడా.
వాళ్ళు కాదమ్మా, వాళ్ళెవరు ఇంకొకడు మా ఇంటి దగ్గర బట్టలు ఇప్పుకొని తిరిగాడమ్మా. నీకు చెప్తే నువ్వు ఏమంటావు? వాళ్ళెవడో తిరిగితే నాకే, వాడెవడో బ్రహ్మకుమారో aham brahmasmi ఇవన్నీ నాకెందుకమ్మా? నేను అడుగుతుంది దేవుడి గురించి అడిగా.
బైబిల్లో కూడా మనుషులు చేసింది తప్పు చేసింది మనుషులు.
దేవుడు తప్పు చేస్తే మరి కాదు, మరి యెహోవా ఎందుకు చంపేశాడు? లోపల వీర్యం ఏమీ లేదని చెప్పి యెహోవా ఎందుకు చంపేశాడు?
అది అది ధర్మం. అప్పుడు ఆ ధర్మం ఉంది, అలా చేయలేదని దేవుడు చంపాడు అంతే.
అంటే ఇప్పుడు కడుపులు చెయ్యి, ఆ కడుపులు చేసి తిరుగని చెప్పడం పెళ్లి చేయడం ధర్మమా? మన దృష్టి దేవుడి దృష్టిలో పెళ్లి చేసి వాళ్ళిద్దరు సుఖ సంతోషాలు జీవించాలనుకోవడం ధర్మమా? నువ్వు పోయి కడుపులు చేయి, నువ్వు కింద వేసావంటే నిన్ను చంపేస్తా, లోపల వేయాలి, ఏంటి ఆ రూల్? ఏంటది? ఎంత దారుణం అది. ఇద్దరు పెళ్లి చేయాలి. ఇప్పుడు నేనున్నానమ్మా, మనుషులుగా మనం ఆలోచిస్తాం, భార్యాభర్తలు సుఖ సంతోషాలు.
ఆ, ఆ,
భర్త పోతే ఒకవేళ బై ఛాన్స్ భార్య ఇంకొక పెళ్లి చేస్తాం మనం, అది మానవుడిగా ఆలోచిస్తాం.
ఆ.
మనకంటే ఘోరమైన యెహోవా కడుపులు చేయించేది చండాలంగా, ఎంత దరిద్రమైన పని అది.
ఒక్కొక్క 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 టైంలో ఒక్కొక్క చట్టం ఉంటది.
ఏ చట్టం అంటే ఇప్పుడు
ఒక్కొక్క టైంలో ఒక్కొక్క
ఏం టైము?
మనిషికమ్మా, మనిషి చట్టాలు ఒక నిమిషం నేను చెప్పేదినమ్మా, మనిషి చట్టం పెట్టాడంటే అజ్ఞానంతో పెట్టినట్టు అనుకోవచ్చు.
ఆ, ఆ.
కానీ దేవుడు 100 లక్ష సంవత్సరాల క్రితం ఎంత జ్ఞానం ఉందో దేవుడు కూడా ఈరోజు అదే జ్ఞానం ఉంటుంది. ఆ జ్ఞానాన్ని ప్రజలకు పంచాలి.
అవును, ఆయన ఎప్పుడు ఎప్పుడు ఒకే రీతిగా దేవుడు, ఆయన ఎప్పుడు మారలేదు ఆయన.
మరి ఉన్నప్పుడు ఇప్పుడు కాదమ్మా, ఇప్పుడు మరి వదిన కడుపు చేస్తే మీరు మీళ్ళలో ఒప్పుకుంటారా? ఇప్పుడు మీ ఇంట్లో ఎవరో ఒక అన్న చనిపోతాడు, వదిన ఉంటుంది, మరి మరిదొచ్చి కడుపు చేస్తే మీరు ఒప్పుకుంటారా?
అప్పుడు అది అజ్ఞాన కాలం అలా జరిగింది.
ఎవరికి అజ్ఞాన కాలమ్మా?
ఇప్పుడు
దేవుడిగా ప్రజలకు దేవుడిగా ప్రజలకు
జ్ఞానకాలం.
యేసు ప్రభువారు
అజ్ఞాన కాలం. ఫస్ట్ నువ్వు చెప్పమ్మా, దేవుడిగా ప్రజలకు అజ్ఞాన కాలం.
యేసు ప్రభువారు ఈ లోకానికి వచ్చాక ఉమ్, ఆ, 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 ఆ.
ఫస్ట్ దీనికి ఆన్సర్ ఇవ్వు. అజ్ఞాన కాలం అన్నావు, రైట్, ఒప్పుకుంటా, సూపర్ పాయింట్. దేవుడికి అజ్ఞాన కాలమా, మనుషులకి అజ్ఞాన కాలమా?
మనుషులకే మనుషులకే.
మరి దేవుడు ఏం చేస్తున్నాడు?
ఆ?
ఒరే మీరు అలా వీర్యం వేయకూడదురా, మీ ఇద్దరు పెళ్లి చేసుకుని సుఖ సంతోషాలతో ఉండండిరా అని ఎందుకు చెప్పలేకపోయాడు ఆయన?
ఆ,
కడుపులు చేయడం ఎందుకు?
అది పెళ్లి
దగ్గరుండి కడుపులు చేయలేదు, లోపలేసాడా బయట వేసాడా? పక్క నుంచో నేను యెహోవా చూశాడా? ఆలోచించండి. నువ్వే అలా ఒక ఆడ స్త్రీ అయి ఉండి అలాంటి పక్క పక్క స్త్రీ పోయి కడుపు చెయ్యి, వాళ్ళ వాళ్ళ ఆమె భర్త పోయిన దుఃఖంలో ఉంది పాపం, ఆమె బాధపడతా ఉంది, వీడు పోయి మీద ఎక్కువ దాన్ని కడుపు చేయి లోపలేసి, ఏందమ్మా ఇది?
ఆయనకి అన్ని తెలుసు సర్వజ్ఞానం. ఆ.
దేవుడు లోపల వేయలేని చంపేశాడు, ఎంత అన్యాయం అది.
అలా కాదు, మీరు అలాంటి ఒకదానికి ఒకటి జాయింట్ చేసి అందులో చాలా చాలా మంచి మంచి విషయాలు అవి చూడండి, చెడు చూడకండి.
ఏది ఇది మంచి విషయమా మీరు చెప్పండి. ఇది మంచి వ్యవసాయం, మంచి విషయం ఏముందో చెప్పమ్మ, నేను తెలుసుకుంటాను.
ఆ
ఏముంది మీకు నచ్చిన మంచి విషయం చెప్పు.
ఏ మంచి విషయమే.
అయ్యా అయ్యా అయ్యా, నేను పాస్టర్ ఒకడు ఉన్నానయ్యా నేను ఇక్కడ.
అప్పుడు ఇప్పుడు తల్లి తండ్రికి నలుగురు కుమారులు ఉంటే తన భర్త చనిపోతే ఆమె తనకంటే తన మద్దగారితో కాపురం చేయాలని ఆనాడు
అమ్మా మరిదిని చంపేశాడమ్మా, తర్వాత మామొచ్చి కడుపు చేశాడు కదా, యూదా తామర కడుపు చేశాడు కదా, ఆ వంశంలో మన యేసయ్య పుట్టాడు.
అలాగా తెలుసా అప్పుడు? అలా కాదు, తెలుసా అప్పుడు ఆయనకి?
అదే వంశంలో మన యేసయ్య పుట్టాడు, వ్యభిచార వంశంలో మన యేసయ్య పుట్టాడు. రాహాబు, బెస్తిబా, తామర, రూతు నలుగురు వ్యభిచారులే. అదే వంశంలో మన యేసయ్య పుట్టాడు.
అవును, మీరు
యేసయ్య పరిశుద్ధుడు ఎలా అవుతాడు?
చదివారా? చదివారా?
అమ్మ నలుగురు పేర్లు చెప్పానుగా.
అప్పుడు మరి మాంగారు కోళ్ళ దగ్గరికి వెళ్తాం, మా కోళ్ళని మాంగారు తెలుసా?
కడుపు చేశాడు కదా, డబ్బులు ఇచ్చి కడుపు చేశాడు కదా మామ కోడలికి.
అలా కాదు, ఇది ఈమె మా కోళ్ళని తెలుసా?
రోడ్డు పక్కన పోయి దెబ్బ 500కు 1000 రూపాయలకి ఇచ్చి దెబ్బ వేసుకొని వచ్చుకున్నాడు కదా మామ కోడలికి.
అలా కాదు, అలా కాదయ్యా, ఇలా కాదు. కోళ్ళు ఈమె కోళ్ళు అని ఆయనకి తెలుసా?
తెలియకపోతే అసలు వీడికి 60 ఏళ్ల వయసులో మూడు రావటం ఏంది? దేవుడు దేవుడితో నడుస్తున్నప్పుడు యూదా అనేవాడు 60 ఏళ్ల వయసులో మూడు రావటం ఏంది?
ఏంటి?
డబ్బులు ఇచ్చి వ్యభిచారం దగ్గర దేవుడు ఖండించకూడదు, చంపేయకూడదు. యూదాని ఎందుకు చంపలేదు? ఒరే 60 ఏళ్ల వయసులో నీకు మూడు రావటం ఏందిరా, తప్పు కదరా, నీకు ఆల్రెడీ ఇద్దరు కొడుకులు చచ్చిపోయారు, నీకు మూడు రావటం ఏందిరా ఈ వయసులో, ఎందుకని దేవుడు ఖండించలేదు? మీరు ఇప్పుడు మీ ఆయన ఉన్నాడమ్మా, మీ ఆయనకి 60 ఏళ్ళు కాదు, ఒక నిమిషం, మీ ఆయనకి 60 ఏళ్ళు, మీ ఆయనకు మూడు వచ్చి వ్యభిచారం దగ్గర పోతే మీరు ఒప్పుకుంటారా?
మరి 60 సంవత్సరాల మనుషులు
మరి దేవుడు ఎలా ఒప్పుకున్నాడు అక్కడ?
అలా కాదయ్య బాబు. ఇప్పుడు యోధా ఆమె దగ్గరికి వెళ్తాం, కోళ్ళని ఆమెకి వెళ్దాం, మాంగారం తనకు తెలుసు, కోళ్ళని ఆయనకి తెలియదు,
ఒప్పుకుంటుందండి, ఒప్పుకుంటారు సార్.
కాదమ్మా, నేను అడిగింది అట్లా కాదు.
తెలిస్తే తప్పు చేయడు.
అసలు 60 ఏళ్ల వయసులో వాడికి మూడు రావాల్సింది ఏంటి? 60 ఏళ్ల వయసులో ఎందుకు మూడు రావాలి అని అడుగుతున్నాను నేను.
ఇప్పుడు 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 పసిపిల్లలతో తప్పులు
దేవుడు ఏం చేస్తున్నాడు? అరే 60 ఏళ్ల వయసులో నీకు మూడు రావటం ఏందిరా, డబ్బులు ఇచ్చి అమ్మాయిల దగ్గరికి పోవటం ఏందిరా? అసలు ఈ రోజుల్లో చేస్తేనే తప్పది, ఆ రోజుల్లో వాడికి మూడు రావటం ఏంది అసలు నాకు అర్థం కాలేదు.
మనుషులు మనుషులు కాదు,
60 ఏళ్ల వయసులో మూడు రావటం ఏంది?
మనుషులు ఇప్పుడు కూడా ఉన్నారు కదా, పసిపిల్లలతో తప్పులు చేసి పసిపిల్లలు చంపుతలేదా?
కాదమ్మా, నేను అడుగుతుంది అంటే ఇప్పుడు ఈ మనుషులంతా కూడా దేవుడు మాట్లాడట్లేదు. అప్పుడు దేవుడు మాట్లాడేవాడు అందరితోటి, యెహోవా అందరితో మాట్లాడేవాడు. యూదాకు మూడు వచ్చినప్పుడు అరే బాబు నువ్వు అట్లా చేయడం తప్పు, ఈ వయసులో నీకు మూడు రాకూడదు, కంట్రోల్ చేసుకుని ఎందుకు చెప్పలేదు?
మరి భార్య లేదు కదా, భార్య లేదు కదా, చనిపోయింది కదా.
అంటే నాకు ఇప్పుడు కాదమ్మా, నాకు పెళ్లి కాలేదు, నేను 10 మంది ఆడవాళ్ళు తెలితే మీరు ఒప్పుకుంటారా? తప్పని చెప్తారా నాకు?
ఏంటి అది నీ ఇష్టం, అది
ఇప్పుడు
ఒప్పుకుంటుందండి, ఒప్పుకుంటుంది ఏమో ఒప్పుకుంటుంది.
నీ ఇష్టం, నీ ఇష్టం, అది నీ ఇష్టం, అది అది
ఉండండి అశ్లేష గారు ఒక నిమిషం. కాదమ్మా, ఇప్పుడు మీ బిడ్డ ఉన్నాడమ్మా, మీ ఇంట్లో మీ బిడ్డ ఉన్నాడమ్మా, ఇప్పుడు మీ వయసు ఎంతో నాకు తెలీదు, నేను మీ బిడ్డను అనుకోండి, అమ్మ అమ్మ నాకు మూడు వచ్చిందమ్మా, ఒక 5,000 తీసుకుని ఇద్దరు అమ్మాయిల దగ్గరికి వెళ్తానమ్మా అంట.
54.
ఇప్పుడు మీరేమంటారు నన్ను? చెప్పు తెగిందా కొడతారా, లేకపోతే ఎల్లయ్యా అంటారా మీరు?
అనం కదా.
అనం కదా.
యేసు ప్రభు వారు
మరి అలాంటప్పుడు యూదా తప్పు చేస్తున్నప్పుడు యెహోవా ఎందుకు ఖండించలేదు దాన్ని? డబ్బులు ఇచ్చి మరీ వెళ్ళాడు, డబ్బులు ఇచ్చి డబ్బులు లేకపోతే ఏదో తాకట్టు పెట్టి వెళ్ళాడు.
ఏంటి
ఆ వయసులో అవసరం అమ్మా అది చెప్పు?
ఏమండి ఏమండి మనిషికి మంచి చెడు జ్ఞానం అన్న దేవుడిచ్చాడు.
చేతి కర్ర గొర్రె పిల్లలు
మరి ఇచ్చినప్పుడు యూదా తప్పు చేసినప్పుడు ఆపాలి
మంచేదో చెడ్డోదో తెలుసు.
తెలిసాడు.
కదమ్మా.
ఆడికి తెలీదా? ఇది తప్పని తెలీదా?
ఇప్పుడు కాదమ్మా, ఇప్పుడు తామర, ఇప్పుడు ఈయనున్నాడు ఎవరు, దావీదు బెస్తిబాతో తప్పు చేశాడమ్మా, దాన్ని ఖండించి శిక్ష చేశాడు, అవును కదా? ఒరే బాబు నువ్వు తప్పు చేశావు, నీ భార్యకు నువ్వు తప్పు చేసావు, నువ్వు వాళ్ళ ఊరియాని చంపేశావు కాబట్టి నీకు శిక్ష పడుద్ది అని చెప్పాడు.
చేశాడు.
ఆయన శిక్ష చేశాడు, పిల్లోడిని చంపేశాడు, వాళ్ళ భార్యను తీసుకెళ్లి అమ్నోన్ దగ్గర అబ్షాలోము దగ్గర పడుకోబెట్టాడు, సొంత కొడుకుల్ని 10 మందిని ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు పడుకోబెట్టి, అది వేరే కథ. ఇక్కడ మరి యూదాకి ఎందుకు ఆ శిక్ష పడలేదు? వ్యభిచారం చేస్తే రోడ్డు పక్కన వెళ్తుంటే మూడు వచ్చింది, ముసుకేసుకొని నిలబడింది, ఇద్దరు పొదల్లోకి పోయారు. ఎంత దారుణమైన విషయం అమ్మా. యూదా గోత్రం సింహం అంటారు, మళ్ళీ మూడొచ్చి పొదల్లోకి పోయినోడు, మూడొచ్చి పొదల్లోకి పోయినోడు వంశం నుంచి యేసు వచ్చాడా?
అలా కాదు, మనుషులు కదా, అలా కాదు, మనుషులు కదా
ఏమ్మా?
అలా కాదు, అలా మనుషులు వాళ్ళు, దేవుడు కాదు. దేవుడు తప్పు చేయలేదు కదా.
కాదమ్మా, అదే వంశం నుంచి యేసయ్య ఎందుకు వచ్చాడు మరి?
బా మూడొచ్చి ముసలోడికి మూడొచ్చి పొదల్లోకి పోతే ఆడదాంతో అదే వంశంలో వాళ్ళకి పుట్టితే ఏసై అదే వంశం నుంచి వచ్చాడు. యూదా గోత్రం సింహం అంటారు మన ఏసైనా. యూదా ఎవరు అనుకున్నారు? ఈయనే మన యూదానే ఆయన. మరి అలాంటి దరిద్రమైన పనులు చేసినోడికి మూడొచ్చి పొదల్లోకి పోయి ఓ దెబ్బేసుకొని వచ్చినోడికి వాడి వంశంలో ఏసై పుడతాం ఏంది అది? అసలు యూదా గోత్రం సింహం అని చెప్పుకోవడం ఏంది అది?
మరి కూతురుతో బ్రహ్మదేవుడు కూతురుతో దొంగన్నాడు, ఆయన దేవుడు అని ఎందుకు నమ్ముతున్నారు మీరు?
సరేనమ్మా, ఓకే రైట్, బాగా చెప్పారు. బ్రహ్మ కూతురు పేరే, బ్రహ్మ కూతురు తల్లి పేరేంటి, బ్రహ్మ భార్య పేరేంటి, బ్రహ్మ కూతురు పేరేంటి చెప్పండి అమ్మ.
ఆయన నమ్ముకోమని క్రైస్తవులు బైబిల్ మంచిది కాదు, భూత పుస్తకం అని కాదు.
ఒక నిమిషం. బ్రహ్మ భార్యను చేసుకో, బ్రహ్మ కూతురుని చేసుకో, శభాష్, మంచి పాయింట్. బ్రహ్మ భార్య పేరేంటి, ఈ కూతురు తల్లి పేరేంటి?
సరస్వతి సరస్వతి సరస్వతి.
బ్రహ్మ భార్య పేరేంటి, కూతురు తల్లి పేరేంటి? బ్రహ్మ కూతుర్ని పెళ్లి చేసుకున్నాడు ఒప్పుకుంటా. బ్రహ్మ భార్య పేరేంటి, బ్రహ్మ కూతురు తల్లి పేరేంటి?
మీ చరిత్రల గురించి తెలీదు, ఇలా ఇదే తెలుసు, మీరు చెప్పండి.
మరి కాదమ్మా, ఇప్పుడు నేను మేరీని పెళ్లి చేసుకుని నలుగురు పిల్లలు కన్నాను మేరీతో అంటే మీరు బాధపడతారా? అప్పుడు ఆధారం చూపించాలి కదా, మరి నోటికి వచ్చినట్టు మాట్లాడకూడదు కదా. మేరీ నా వల్లే కడుపైంది, యేసు పుట్టాడంట, మీరు ఒప్పుకుంటారా?
మరి ఆధారాలు చూపిస్తున్నారు కదా, పేపర్లు చెప్తున్నారయ్యా.
బ్రహ్మ కూతుర్ని పెళ్లి చేసుకున్నాడు వారు బ్రహ్మ భార్య పేరు చెప్పు. ఆ భార్య పేరు చెప్తే వాళ్ళిద్దరికి పుట్టిన కూతుర్ని పెళ్లి చేసుకుని నేను ఒప్పుకుంటా. కూతురు పేరేంటి, బ్రహ్మ భార్య పేరేంటి, ఆ రెండు చెప్పు.
మరి మరి ఎలా పుట్టింది?
నాకేం తెలుసమ్మా, నువ్వే కదా ఆయన పేరెత్తింది, నువ్వు చెప్పాలి అవన్నీ నాకు.
మరి వాళ్ళు నమ్ముకోమని అయ్యో బ్రహ్మ విష్ణు మహేశ్వర అంటున్నారు కదా, మరి దేవుళ్ళు అంటున్నారు కదా.
అదమ్మా, నేను ఇప్పుడు మేరీ కడుపు చేసి ఇద్దరు పిల్లలు కన్నానమ్మా, మీరు ఒప్పుకుంటారా?
దేవుళ్ళకి
మేరీతో నేనే కడుపు చేశాను, ఇద్దరు పిల్లలు కన్నంట, మీరు ఒప్పుకుంటారా?
ఏంటి మీరు ఇలా చూడండి, నోరు ఉందని నోటికి వచ్చినట్లు మాట్లాడక
అడిగిన దానికి చెప్పమ్మా, నోటికి వచ్చినట్టు మాట్లాడ, ఆధారం చూపించి మాట్లాడాలి మనం.
ప్రతి మాటకి లెక్క ఉంటది. మీరు నోటికి వచ్చినట్టు మాట్లాడద్దు.
అవును, లెక్క నాకు అదే కావాలి, నన్ను వచ్చి అడగాల లెక్క, నేను చెప్తాను సమాధానం. ఏసయ్య, నేను ఒక్కటే అడుగుతున్నా మిమ్మల్ని, ఆడవాళ్ళు కదా, ఒక ప్రశ్న అడుగుతున్నా అమ్మా.
అడుగుతారు, సమయం వస్తుంది.
నేను ఏసయ్య తండ్రి పేరు, మేరీ భర్త ఒకళ్ళేనా? దీనికి సమాధానం చెప్పమ్మా నువ్వు.
ఎవరెవరో?
ఏసయ్య తండ్రి, మేరీ భర్త ఒకళ్ళేనా, వేరు వేరా?
యేసయ్య తండ్రి పరిశుద్ధాత్ముడు, అదే యెహోవా దేవుడు.
ఏసయ్య తండ్రి అంటే ఇప్పుడు ఎవరు మేరీ భర్త?
యెహోవా దేవుడు. మేరీ భర్త యోసేపు గారు.
యోసేపు గారు. ఇప్పుడు యెహోవా తండ్రి ఎవరు?
అవును, యెహోవాయే ఆయనే.
కాదు కాదు, సరే సరే, యేసు తండ్రి ఎవరు?
యేసు తండ్రా యెహోవా అవుతాడు.
మరి ఎక్కడ బైబిల్ నుంచి ఆ రెఫరెన్స్ కనుక, ఒక నిమిషం, మీరు యెహోవా యేసు తండ్రి యెహోవా అని బైబిల్ నుంచి ఎక్కడైనా మీరు రెఫరెన్స్ చూపిస్తే ఖచ్చితంగా మేరీ పతివ్రత అని ఒప్పుకుంటాను నేను.
లోకంలో
యేసు తండ్రి యెహోవా
ఆవిడ పతివ్రత
మరి
అని మీరు చూపించాలి
కాదా?
పరిశుద్ధాత్మ ఎవరండి?
బైబిల్లోంచి నాకు, కొత్త నిబంధనలో. యేసు తండ్రి యెహోవా అనే పాయింట్ మీరు చూపించలేకపోతే మేరీ వ్యభిచారం కిందకు వస్తుంది.
గుణపాలరాజు గారు పరిశుద్ధాత్మ ఎవరు మరి?
ఏమండి, ఆయన ఆది యందు ఉన్నవాడు. ఆయన
అమ్మా,
నీ మొహం ఉన్నాడు.
ఇప్పుడు వచ్చిన ఈ 2000 సంవత్సరాల క్రితం వచ్చినట్టు కాదు.
ఆయన ఆది అందుండని, ముందుండని, వెనకుండని, మెల్కిసి అనేది కూడా ఆది అంతం లేనివాడు ఉన్నాడు బైబిల్లో, తెలుసా మీకు? మెల్కిసి అనే అతను ఆది లేదు, అంతం లేదు, తల్లి లేదు, తండ్రి లేదు, ఈయనకంటే గొప్పోడు ఆయన. యోను నుంచి కూడా జన్మించలేదు మెల్కిసి అనే అతను, బైబిల్లోనే ఉన్నాడు. చూపించమంటే రెఫరెన్స్ కూడా చూపిస్తాను మీకు.
మరి యేసుప్రభు వారు మనుషుల ద్వారా పుట్టాడు ఆయన.
కాదమ్మా, అవును, ఉచ్చబోసుకునే దాంట్లో నుంచి పుట్టాడు యేసు. అసహ్యంగా నువ్వు నేను పుట్టాడు, ఉచ్చబోసుకునే దాంట్లో నుంచి పుట్టాడు యేసు.
ఆహా.
ఆదాం ఎక్కడి నుంచి పుట్టాడు? ఆదాం పరిశుద్ధుడు. ఇంకా దేవుడు స్వయంగా తన తన స్వరూపం తప్పన చేతులతో చేసి ఆయన గొప్ప పవిత్రుడిగా చేశాడు. ఉచ్చబోసుకునే దాంట్లో నుంచి పుట్టినోడు దేవుడు ఎట్లా అవుతాడమ్మా చండాలంగా?
ఏంటి మరి మనిషి రూపంలో వచ్చాడు ఈ లోకానికి, మనిషిలా రావాలని.
ఆదాం రావచ్చు కదా, మట్లోంచి రావచ్చు కదా డైరెక్ట్ గా. ఆదాం చూడు మట్లోంచి వచ్చేసాడు.
అది దేవుడు, ఆది దేవుడు చేసిన సృష్టి అది. వాళ్ళ పాపానికి చేయబట్టే.
అవునమ్మా, ఏసైనా కూడా మట్లోంచి పుట్టింది. ఇప్పుడు కాదమ్మా, ఇప్పుడు మనందరిది నీచమైన పుట్టుక.
ఆ,
బైబిల్ ఏం చెప్తుంది? మనందరం పాపులు అని చెప్తుంది, అవునా?
ఆ, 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 ఆ,
అవును, మనందరం పాపులం కదా. ఎట్లా పాపులం?
ఆ,
తల్లి భార్యాభర్తలు కలుసుకుంటే సంసారం ద్వారా మనం పుట్టి ఆ యోని నుంచి మనం పుట్టాం కాబట్టి మనందరం పాపాత్ములం. మరి యేసు కూడా యోని నుంచే పుట్టాడు కదా.
ఆ. నేను నుంచి పుట్టాడు, మగోడు సంభోగం లేదు కదా.
మొగోడు సంఘం నీకెట్ట చెప్తా?
ఎందుకు లేదు?
ఆ?
ఇప్పుడు ఎక్స్ వై క్రోమోజోములు కావాలమ్మా మనిషి పుడతానికి. XX కలిస్తే అమ్మాయి పుట్టింది, XY కలిస్తే అబ్బాయి పుడతాడు.
ఆ. అదే దైవత్వం మరి.
మరి మేరీ, ఇప్పుడు యేసుకు Why క్రోమోజోమ్ లేదంటావా?
అది
ఇప్పుడు ఒక నిమిషం, మేరీకి why క్రోమోజోమ్ లేదంటావా?
లేకుండా పుట్టినందుకే అయి లేనందుకు, అయి లేకుండా పుట్టినందుకు ఆయన దేవుడు అయ్యాడు.
యేసుకు why క్రోమోజోమ్ ఉందా లేదా? Why chromosome అయితే అమ్మాయి అయిపోతాడు యేసు.
ఆయన చేయగలడయ్యా, యెహోవా దేవుడు చేయగలడు, ఏమి లేకుండా ఆయన చేయగలడు.
ఏం చేయగలడు?
ఆయన శక్తిమంతుడు.
ఏం చేయగలడు యేసు? ఏం చేయగలడు?
ఏం చేయగలడా? అన్ని చేశాడు.
ఏం చేశాడు?
ఆ అన్ని ఏం చేశాడు? ఈ లోకానికి వచ్చాడు, మాదిరి చూపించాడు, తగ్గించుకున్నాడు.
వచ్చాడు,
ఆ ఎలా ఈ మనిషి
మొహం మీద ఉమ్మేయించుకున్నాడు, బాగా కొరడాలతో కొట్టించుకున్నాడు. అది కూడా చెప్పా, మొహం మీద ఉమ్మేయించుకున్నాడు యాక్ట్ అని చెప్పి.
ఆయన ముఖం మీద ఉమ్మేశారు. రేపు పొద్దున్న తీర్పు దినాన నీకు ఉంటది, నువ్వు ఉంటావు, నేను ఉంటా, అందరం చూస్తాం అది.
మరి తీర్పు దినం కాదు, ఎప్పుడు వస్తుంది ఆ తీర్పు దినం?
ఇప్పుడు
నా తండ్రికి తప్ప నాకు కూడా తెలియదు అన్నాడు కదా ఆ మాట ఆయన.
అంతమయ్యాక మొత్తం మొత్తం సృష్టి
తీర్పు దినం నా తండ్రికి తప్ప నాకు కూడా తెలియదు అన్నాడు కదమ్మా. మరి అది ఎట్లా కుదురుద్ది? ఆయనకే తెలియదు తీర్పు దినం.
అన్నాడు అందుకే
ఆయన ఎప్పుడు వస్తాడు ఆయనకే తెలియదు, నీకు నాకేం తెలుస్తుంది ఇంకా?
అలా కాదు, ఆయన రాకడ తెస్తే మనం, ఆయన రాకడ తెస్తే మనము సరైపోతాం కదా. అందుకనే ఆయన దొంగ రీతిగా వస్తానన్నాడు.
ఎందుకు బలి అయిపోతావు? శుభ్రంగా నేను బాగానే ఉంటాను, నేను ఎందుకు ఎక్కడికి పోను. ఏసు వస్తే ఇదిగో మా ఏసు వస్తే ఈసారి కొరడాలతో కాదమ్మా గడ్డపారలు దించుతాం యేసు, గుర్తుపెట్టుకో.
అన్ని చేసేసి ఆ టైంకి మనం సిద్ధపడిపోతాం కదా.
మీ యేసుకు చెప్పండి ఎప్పుడైనా చర్చిలోకి వెళ్ళినప్పుడు.
యేసు కొరడాలతో కొట్టించుకుంటే రాడు, కొదమ సింహంలా వస్తాడు ఈసారి.
వస్తే గుణపాలు దించుతాం అమ్మా, మేము మా దగ్గర రెడీగా ఉన్నాయి గడ్డపారలు, దించుతాం యేసుకు, మేము దించుతాం.
గుణపాలు కాదు, నీకు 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 దించుతాకు వస్తాడు ఆయన, నీకు దించుతాకు వస్తాడు.
అసలు తండ్రి ఎవడో తెలియకుండా బైబిల్లో రాశారో, పాత నిబంధన తీసేస్తే కొత్త నిబంధనలు యేసు తండ్రి పేరు ఎక్కడ లేదు, యెహోవా అనే పేరు కొత్త నిబంధనలు లేదు.
కాదు,
యేసు తండ్రి యెహోవా ఎట్లయితాడు?
తాపీకులుగా వచ్చాడు, ఇప్పుడు కొదమ సింహంలాగా వస్తాడు.
కాదమ్మా, ఇప్పుడు భర్తతో కాకుండా, ఉండు ఒక నిమిషం, భర్తతో కాకుండా వేరే వాళ్ళతో గర్భం చేయించుకుంది పతివ్రత ఎట్లా అయింది?
కొదమ సింహంలాగా వస్తాడు ఇప్పుడు.
ఫస్ట్ ఇది చెప్పు అసలు నువ్వు.
ఎవరితో చేయించుకుందే?
వేరే వాళ్ళతో కడుపు చేయించుకుంది. ఇప్పుడు కాదమ్మా ఒక నిమిషం, పెళ్లి చేసుకుంది, డెలివరీ అయిపోయింది ఆమెకి, డెలివరీ అయిపోయింది.
వేరే వాళ్ళు ఎవరో? పరిశుద్ధాత్మ, పరిశుద్ధాత్మ. ఆ, ఆ, ఆ,
డెలివరీ అయిపోయిన తర్వాత ఆ స్త్రీ మళ్ళీ ఫ్రెష్ గా ఏ చెప్తా మళ్ళీ కాపురం చేసి ఆరుగురు పిల్లల్ని కన్నది. ఏంటమ్మా ఇది?
ఆ.
ఏంటి అన్యాయం?
ఇప్పుడు ఆమె నీకు ఇది వరకు ఒకసారి చెప్పాను నేను,
ఏంటి మళ్ళీ కామ కోరికలు రావటం ఏంటి? దేవుడు కడుపున దేవుడు పుట్టాడమ్మా, ఒక నిమిషం. మేరీ కడుపున దేవుడు పుట్టాడమ్మా.
నీకు ఇది వరకు ఒకసారి చెప్పాను నేను ఈ మాట విను.
ఆ పుట్టినప్పుడు మళ్ళీ కామ కోరికలు యోసేపుతో పడుకొని నలుగురు పిల్లల్ని కంటమైంది.
అది ఇప్పుడు అలా కాదు, ఆయన పుట్టే వరకు అమ్మ యేసోబుని అమ్మ మీరు కలవకండి, ఆయన పుట్టే వరకు ఆయన పుట్టాక ఆమె భర్తతో కాపురం చేసింది.
అవును, మరి పుట్టిన తర్వాత ఆయన కలిశాడుగా, మరి పుట్టిన తర్వాత వేసుకున్నాడుగా మేరీని. తప్పు కదా అది.
చేసుకున్నాడా? ఏ తప్పేంటి?
ఎందుకు తప్పు కాదు. ఇప్పుడు మేరీ పాలు, ఇప్పుడు ఆయన ఇప్పుడు ఈయన ఇద్దరు సంసారం చేసుకునేటప్పుడు భార్యాభర్తలు రకరకాల కలుసుకుంటారు. మేరీ పాలు తాలు యోసేపు కూడా తాగుంటాడు. మరి అదే పాలు యేసు కూడా తాగాడుగా నోట్లో పెట్టుకొని, మరి పరిశుద్ధుడు ఎట్లా అవుతాడు? మేరీ ఇప్పుడు యోసేపుతో సంసారం చేసిద్దమ్మా, రకరకాల పాటలు పట్టుకుంటది, అదే చేత్తో యేసుకు పాలు ఇస్తుంది.
యేసోబు తాగాడా?
మరి యేసు పరిశుద్ధుడు ఎట్లా అవుతాడు ఇంకా?
యేసు ప్రభు పాలు ఇవ్వలేదు కదా, పాలు ఆయన పుట్టాక ఆయన పాలు విడిచిపెట్టాక పాలు విడిచిపెట్టాక
అయితే పుట్టినప్పటి నుంచి ఆయన పాలు తాగలేదా ఏంటి యేసు?
ఎందుకు తాగలేదు? ఎందుకు తాగలేదు?
మరి ఇంకెట్లయితే ఇప్పుడు మేరీ యోసేపు ఉన్నారమ్మా, ఇద్దరు సంసారం చేసుకుంటారు. మేరీ పాటలు యోసేపు పట్టుకుంటాడు, యోసేపు పాటలు మేరీ పట్టుకుంటది. అంటే ఇక రకరకాల మీకు తెలియంది ఏముంది? మరి అదే యేసు ఏడుస్తున్నప్పుడు పోయి పాలిస్తుంది యేసుకి. మరి యోసేపు నోట్లో పెట్టుకొని మేరీ పాలు తాగినప్పుడు అదే పాలు మళ్ళీ యేసు కూడా తాగుతున్నాడు కదా నోట్లో పెట్టుకొని.
దుర్మార్గపు మా ప్రశ్నలయ్య బాబు.
కాదమ్మా, నేను మాట్లాడింది వాస్తవం.
నేను నీ తల్లి లాంటిదాన్ని, నాతో మాట్లాడవలసిన మాటలు కాదు కానీ నాకు 55 సంవత్సరాలు.
కాదమ్మా, మరి ఇది దీంట్లో నేను
ఎందుకు కాదు, ఎందుకు కాదు? నువ్వు ఇట్లా బరి తెగించి నువ్వు మాట్లాడితే తప్పులేదా నీకు? ఏమ్మా
నేను బద్దరించి మాట్లాడానా?
మరి
అసలు ఆ ప్రవీణ్ అన్నవాడికి ఇవ్వండి,
మరి మరి
కాదు,
ఆ ప్రవీణ్ అన్న
కాదమ్మా, ఇప్పుడు
మొగుడు చేత
కుర్రోడికి ఇవ్వండి.
వదిన్ని కాదు, వదిన్ని కన్నతల్లి సార్ ఒక నిమిషం అండి.
కాదు, కోడల్ని ఏమన్నా కమ్మగా వేసి మూడొచ్చి ముసలోడు వేసుకుంటే రోడ్డు పక్కన దాన్ని నువ్వు సమర్థించావు, మరి దీన్ని కూడా సమర్థించు. మేరీ యోసేపు వేసుకొని
మీ దేవి దేవతలు,
మరి కాదు సార్, వదిన
కాదు, ఇంకా డైరెక్ట్
మీ దేవి దేవతలు,
విధవై ఉండమంటే మరుగుతో చేయించుకోండి సమర్థించింది, బరి తెగించి
చెప్పాలంటే కాదు కాదు, ఒక నిమిషం ఆశ్లేష గారు,
మీ దేవుళ్ళు,
మాట్లాడటం కదా అది.
ఒక్క నిమిషం, నేను ఒకటే చెప్తున్నా. మేరీకి మూడొచ్చి యోసేపు నోట్లో పెట్టుకొని చీకుతా ఉన్నప్పుడు ఏసు ఏడుస్తాడు, అమ్మ నాకు పాలు కావాలని.
మీ దేవుళ్ళు అయితే తప్పులు చేయొచ్చు, బైబిల్లో ఉన్న మనుషులు తప్పులు చేయకూడదు. అనుకున్నాను మాటలు.
అప్పుడు పోయి మేరీ వెళ్ళి పాలు ఇస్తుంది యోసేపుకి.
ఇలాంటి పోరంబోకు మాటలన్నీ వేసుకుని ప్రసారం చేస్తాను, మరి ఎవరు వింటారో
ఎంత దరిద్రం ఇది. ఆశ్లేష గారు, నేను చెప్పిన దాంట్లో నిజముందా అబద్ధం ఉందా చెప్పండి.
కాదు.
నిజం 100% నిజం.
దేవునిలోకి వచ్చినోడు
100% లంచ
మళ్ళీ మీరు ఎక్స్ప్లెయిన్ చేయండి సార్, నా వల్ల కావట్లేదు,
వ్యభిచారం మానాడు, దేవునిలోకి
లంచ కన్నా
మీరు ఎక్స్ప్లెయిన్
వచ్చినోడు తాగుడు మానాడు,
ఉన్నాడు లంచ.
చేయండి, మీరు ఎక్స్ప్లెయిన్ చేయండి ఆశ్లేష గారు.
దేవునిలోకి వచ్చినోడు మంచిగా ఉన్నాడు, మీకులా కాదు.
ఫోన్ దగ్గర పెట్టుకోండి, మీకు చిన్న వాయిస్ వస్తుంది.
కాదు, దేవునిలోకి వచ్చిన వాళ్ళు వ్యభిచారం మానారు, తాగుడు మానారు, మంచిగా బతుకుతున్నారు.
ఆశ్లేష గారు
సార్ సార్
ఎందుకు అలా పాడు చేస్తున్నారు మీరు?
మీరు పెద్దగా ఎక్స్ప్లెయిన్ చేయండి సార్, మీ వాయిస్ తక్కువ వస్తుంది.
ఓకే ఓకే, నేను చేస్తాను సార్.
కాదు, ఎందుకు పాడు చేస్తున్నారు?
ఇప్పుడు బాగా వస్తుందా సార్? ఇప్పుడు బాగా వస్తుందా?
వస్తుంది సార్, చెప్పండి.
కానీ దేవుళ్ళు అందంగా
హలో
నేను చెప్పింది నాకు క్లియర్గా
పెరిగే తప్పు
అమ్మా, నేను చెప్తా ఆగండి అమ్మా.
అర్థమైంది చెప్పండి, నేను చెప్పలేకపోతున్నా.
అమ్మా మీరు చాలా పొరపాటు పడుతున్నారమ్మా. నువ్వు ఉండి నేను చెప్పేది వినమ్మా.
దేనికమ్మా
ఇప్పుడు నేను చెప్పేది వినమ్మా.
చెప్పు.
అసలు మీ దేవుడికి బుద్ధి, జ్ఞానం, సిగ్గు, శరం, ఎగ్గు ఏది లేదమ్మా. నేను ఎందుకు చెప్తున్నానంటే ఈ మాట అమ్మా కాదు, నేను చెప్పేది వినమ్మా.
మీకు లేదు అసలు ఆ మాటలు మాట్లాడడానికి, మీకు లేదు.
నువ్వు నన్ను వ్యక్తిగతం దూషణ చేయొద్దు.
చెప్పు
నేను చెప్పేదాంట్లో నిజం ఉందా లేదు?
చెప్పు.
ఇప్పుడు మేరీ అనేది మొగుడు ఉండంగానే పరిశుద్ధాత్మ అనే ఒక వ్యక్తి చేత కడుపు చేయించుకుంది. అలా కడుపు చేయించుకున్న వాళ్ళని లంజ అంటారు మన భాషలో. ఆ లంజకు లంజా కొడుకు యేసు.
పరిశుద్ధాత్ముడు కడుపు చేయించుకుంటాం కాదు, ఆయన సృష్టికర్త.
పరిశుద్ధాత్మ అంటే ఎవడనుకుంటున్నావు నువ్వు? కాదు, పరిశుద్ధాత్మ అంటే ఒక మగోడి పేరు, ఒక మగోడి పేరు పరిశుద్ధాత్మ అని.
అవును.
ఒక మగోడి పేరు. నీకు జాన్ విలియం కుంటం పాస్టర్ తెలుసా నీకు? జాన్ విలియం కుంటం, కిరణ్ పాల్ పాస్టర్ తెలుసా నీకు? తెలుసా తెలీదా? వింటా వాళ్ళ వింటా?
తెలుసు.
వాళ్ళు ఏం చెప్పారు తెలుసా? పరిశుద్ధాత్మ అంటే ఒక శక్తి కాదు, ఒక వ్యక్తి. ఒక వ్యక్తి అంటే ఆల్రెడీ భర్త ఉండంగా ఆ వ్యక్తుల చేత కడుపు చేయించుకుందాన్ని ఏమంటారమ్మా? మొగుడు ఉండంగానే ఇప్పుడు నువ్వు ఉన్నావు, నువ్వు మీ ఆయన ఉండగానే వేరే వాళ్ళతో కడుపు చేయించుకుంటావు, చేయించుకోవు కదా నువ్వు.
నాకు మాట సమాధానం చెప్పండి.
ఏమా చేయించుకుంటావా?
కృష్ణుడికి ఎంతమంది భార్యలు ఆడు దేవుడేనా?
కాదమ్మా, ఇప్పుడు నువ్వు ఉన్నావమ్మా, నువ్వు ఉన్నావు, మీ ఆయన ఉండంగా వేరే వాళ్ళతో కడుపు చేయించుకుంటావా?
అలా కాదు, కృష్ణుడికి ఎంతమంది భార్యలు ఆడు దేవుడు అంటారు. కృష్ణుడికి ఎంతమంది భార్యలు ఆడు దేవుడు అంటారు. ఎంతమంది భార్యలతో చేస్తారు?
అరే నీ యేసునాడు గురించి అడుగుతుంటే నీ కృష్ణుడి దగ్గరికి ఎందుకు వెళ్ళావు నువ్వు?
నీ దేవుళ్ళు పెద్ద గొప్పలాగా నా దేవుడిని చింతపరిచి మాట్లాడుతున్నావు నువ్వు.
నువ్వు అంటే నీ దగ్గర సమాధానం లేదా? కాదు, నీ దగ్గర సమాధానం లేదా చెప్పు. నీ దగ్గర సమాధానం లేదంటే చెప్పు, నేను చెప్తా. నీ దగ్గర సమాధానం లేదంటే చెప్పు, నేను చెప్తా. నీ దగ్గర సమాధానం ఉందా?
ఏంటి దేనికి సమాధానం?
ఇప్పుడు మేరీ అనేది లంజ అని చెప్తున్నానమ్మా.
పిచ్చి పిచ్చి అన్ని పెట్టుకుని మంచిగా ఉన్న వాళ్ళు పాడు చేస్తున్నారు మీరు.
మొగుడుండగానే వేరే వాళ్ళు దెంగించుకున్న లంజని ఏమంటారమ్మా మరి?
పోరంబోకు మాట్లాడుకుంటాను.
ఏమ్మా నువ్వు పోరంబోగుదాని కాబట్టి ఆ మతంలో ఉన్నావు, వాడిని నమ్ముతున్నావు, పోరంబోగుదాని కాబట్టి.
నేనా నేను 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 దేవుడు, నాకు దేవుని రాజ్యం ఉంటుంది, నీకు ఉండదా?
అయ్యా అయ్యా వ్యక్తిగత దూషణలు చేసుకోవద్దయ్యా, శాంతి సమాధానంతో మాట్లాడుకోండి, వ్యక్తిగత దోషణలు వద్దు.
నీకు అగ్నిగుండమే, నీకు పాతాళమే, నీకు అగ్నిగుండమే పాతాళమే.
కాదు అడిగి కాదమ్మా, కాదు, నేను చూడు, నేను మంచిగా మర్యాదగా మాట్లాడుతున్నానమ్మా. నేను వ్యక్తిగత దోషం చేయదలుచుకోలేదు. నేను అడిగిన ప్రశ్నకి సమాధానం, మొగుడుండగా వేరే వాడి చేత కడుపు చేయించుకుంది మేరీ, మీ పాస్టర్లే చెప్తున్నారు. అప్పుడు దాన్ని ఏమనాలి? అలాంటి ఆడదాన్ని లంజ అంటారా అంటారా? అది చెప్పు నాకు.
అంటారు అంటారండి, అంటారు
యేసు ప్రభు పుడతాడని ఆ దినాల్లో యవన
అరే నేను అడిగిన
అంటారు.
బిడ్డలు అందరూ, యవనస్తులు అందరూ పెళ్లిళ్ళు చేసుకోకుండా వేచి చూసించారు ఉన్నారు.
సమాధానమ్మా. ఇగో మేరీ అనే ఆమె భర్త ఉండంగానే పరిశుద్ధాత్మ అనే వాడి చేత కడుపు చేయించుకుంది, నవమాసాలు మోసింది. లోపల యేసు అనేవాడు లోపల ఉచ్చ తాగుతా పెంట తింటా మనకులాగే యోనిలో నుంచి ఆయన కూడా పుట్టాడు. వాడు ఎలా దేవుడు అవుతాడు? మేరీ అనేది లంజ, లంజకు పుట్టినవాడు లంజ కొడుకు అవుతాడు, కానీ దేవుడు ఎలా అవుతాడని అడుగుతున్నా నేను. నీకు దగ్గర సమాధానం ఉంటే చెప్పు, లేకపోతే లేదు.
మేరీ అన్న, మేరీ లంజ, మేరీ లంజ.
మేరీ అనేది లంజ, పెద్ద లంజ, పోరంబోకు లంజ, అది మామూలు లంజ కాదు అది.
ఆహా. మీ దేవుళ్ళు, మీ దేవుళ్ళు బాబా, మీ దేవుళ్ళు మంచోళ్ళ మీ దేవుళ్ళు.
మా దేవుళ్ళు ఎవరు? మా దేవుళ్ళు నేను అడిగిన సమాధానం దగ్గర ఉంటే చెప్పమ్మా.
మరి ఎవరు నమ్ముకోమని మీరు చెప్తున్నారు? ఎవరు నమ్ముకోమని మీరు చెప్పేది?
కాదు నువ్వు కాదు, మేరీ అనేది లంజా కాదా? నువ్వు సమాధానం చెప్పు, నీకు తెలిస్తే చెప్పు, లేకపోతే నోరు మూసుకొని ఉండు.
కాదు, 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 పరిశుద్ధురాలు.
ఎలా కాదు మరి? మేరీ చేసినట్టు నువ్వు కూడా చేస్తావా? మేరీ చేసినట్టు నువ్వు కూడా చేస్తావా?
ఏంటి
మీ ఆయన ఉండగా వేరే వాడి చేత కడుపు చేసుకుంటావా?
మేరీని ఆదర్శంగా తీసుకుంటుందా?
మరి నువ్వు తీసుకుంటావా?
మేరీని ఇందాక ద్రౌపదిని కాదండి, ఇందాక ద్రౌపదిని
మేరీని ఆదర్శంగా తీసుకుంటావా?
తీసుకుంటాను,
ఆదర్శంగా తీసుకుంటావని అడిగింది కదా, మరి మేరీని ఏమి ఆదర్శంగా తీసుకుంటుందేమో అడగండి.
నువ్వు ఆదర్శం తీసుకుంటావా?
తీసుకుంటాను. దేవుడు నాకు ఇస్తే తీసుకుంటాను, ఆ భాగ్యం ఇస్తే
ఏమి ఇచ్చేది నీకు?
మరి మీ ఆయన
తీసుకుంటాను.
అంటే కాదు, మీ ఆయన ఒప్పుకుంటాడా?
ఒప్పుకుంటాడా? మీ ఆయన ఒప్పుకుంటాడా మరి?
ఒప్పుకుంటాడు, ఒప్పుకుంటాడు.
ఆ పిలు, మీ ఆయన పిలు, మీ ఆయన పిలు, మీ ఆయన పిలు, మాట్లాడతా.
లేడు, లేడు, బయటికి వెళ్ళాడు.
మీ ఆయన పిలు, మీ ఆయన నంబర్ చెప్పు, నంబర్ చెప్పు.
వస్తావా?
నేను ఫోన్ చేసి మీ ఆవిడ వేరే వాడి చేత కడుపు చేయించుకుంటా అంటుంది బాబాయ్.
పనికిమాలోడా, ఏరేవాడు కాదు ఆయన.
పనికి మాలోనే ఉంటే పరిశుద్ధాత్మ అంటే మగోడమ్మ తల్లి, మగోడి చేత నువ్వు కడుపు చేయించుకుంటా మీ ఆయన వదిలేసి వేరే వాళ్ళ చేత, వేరే మగోడి ఎవరికి భార్య?
పరిశుద్ధాత్ముడు పరిశుద్ధుడు. ఆయన భార్య ఉందా? ఆయన భార్య ఉందా? భార్య సంసారం చేశాడు దేవుడు.
మీ ఆయనకా?
కాదు ఉందండి పరిశుద్ధాత్మ సార్, పరిశుద్ధాత్మ రూపం ఉందండి, పావురు రూపంలో వస్తాడు.
ఎవరు చేశాడు? కదా యేసుగాడు పుట్టింది. మరి యేసుగాడు ఎలా పుట్టాడు?
ఒక నిమిషం అండి ఆశ్లేష గారు, పరిశుద్ధాత్మ పావురు
చెప్పండి చెప్పండి
ఆ,
రూపంలో వస్తాడు, మనిషి రూపంలో వస్తాడు, ఏ రూపంలో రావచ్చు ఆయన.
సార్.
ఇప్పుడు ఎందుకంటే
అవును.
అవును.
యేసు బాప్టిజం ఇచ్చినప్పుడు పావురు రూపంలో వచ్చి పావురు రూపంలో వచ్చాడని ఉంటుంది అక్కడ చూడండి.
అవును,
అంటే మనిషి రూపంలో రాకూడదని గ్యారంటీ ఏముంది?
ఎందుకు సార్ పరిశుద్ధ గోపి గారు ఆత్మ అంటే ఆత్మ 1 యోహాను 4వ అధ్యాయం 1వ వచనంలో ఆత్మ అంటే ప్రవక్త అని ఉంటది.
మనిషి రూపంలో రాలేదు కదా.
చదువుకోమా, నీకు బైబిల్ తెలియదు, పాడు తెలియదు నీకు.
అవునండి అవునండి, ఆత్మ అంటే ప్రవక్త అని ఉంటది. అవునండి, 1 యోహానులో ఉంటది. ఆత్మలందరూ
పరిశుద్ధ ఆత్మ అంటే పరిశుద్ధమైన ప్రవక్త వచ్చి కడుపు చేశాడు, తప్పే ఉంది అందులో. మేరీకి మగుడు ఉండగానే వేరే వాడి చేత చేయించుకుంది కడుపు, అది లంజి కాక ఏమైంది మరి? ఏమ్మా నీ దగ్గర సమాధానం ఉంటే సమాధానం చెప్పు, లేకపోతే నీ
సర్లే బాబు, మీరు
కాదమ్మా.
పాస్టర్ గారిని పిలువు, వాడిని అడుగు.
ఇదిగో లాస్ట్ అండ్ ఫైనల్ గా నేను ఒకటి చెప్తాను, మాట్లాడకూడదు కానీ మాట్లాడాల్సి వస్తుంది.
చెప్పమ్మా.
ఏమన్నా తప్పు ఉంటే నన్ను క్షమించండి.
చెప్పు.
ఇప్పుడు ప్రతి భర్త కూడా అమ్మ కన్నె పిల్ల కావాలని కోరుకుంటాడు.
ఆ, ఆ,
కానీ యోసేపుకి పిల్లోడు పుట్టిన తర్వాత ఆమె అనకూడదు కానీ అంతా లూజ్ అయిపోయి మళ్ళీ యోసేపు దగ్గరకు వచ్చి కాపురం.
ఆ, ఆ.
ఇది ఎంత మటుకు న్యాయం మీరు చెప్పండి?
నేను ఒకటి చెప్తాను, నేను చెప్పనా
నేను
యోసేపుకు అన్యాయం జరిగింది కదమ్మా,
ఇప్పుడు?
చెప్పిన దాంట్లో తప్పుందా? ఒక మగాడికి అంతా అన్ని జారిపోయిన తర్వాత ఎవడైనా ఫ్రెష్గా కాపురం చేయాలనుకుంటాడు. మొత్తం జారిపోయి అంతా లూజ్ అయిపోయిన తర్వాత మళ్ళీ యోసేపుతో కాపురం చేసిన దేవుడు అంత మటుకు అన్యాయం చేసినట్టే కాదు యోసేపుకి.
ఇదే మాటకే నీకు ఒకసారి సమాధానం చెప్పాను. ఏంటి, ఆవిడ గర్భాన్ని యేసుప్రభు ఆవిడ గర్భాన్ని పుట్టాక ఆవిడ అవయవాలు మళ్ళీ ఎప్పుడు మామూలుగా చేయలేడా ఆ దేవుడు, గొప్ప దేవుడు?
ఏం చెప్పాలా నువ్వు, నీ చేత కాదు. నేను అడిగిన ప్రశ్నకి సమాధానం చెప్పట్లే. ఇప్పుడు
చూసినట్టు చేసినట్టుంటే చూపించు, చూపించు, చేసినట్టుంటే చూపించు, నేను ఒప్పుకుంటాను.
ఎక్కడుంది అది బైబిల్లో?
అంటే అన్ని గుంట్లో ఉన్నాయి అన్ని అందులో పెడతారేంటి బైబిల్లోను?
మరి పెట్టాలి కదా, నువ్వు పెట్టలేదు, నువ్వు ఎట్ట చెప్తావు మరి?
మరి పెట్టక ఏం చేయాలి మరి?
నువ్వెలా చెప్తావు పెట్టారా? నువ్వెలా చెప్పగలుగుతున్నావు?
అమ్మా పిల్లోడు ఎక్కడి నుంచి పుట్టాడు? నువ్వు ఏసు ఎక్కడి నుంచి పుట్టాడు చెప్పు?
కాదమ్మా,
ఎక్కడి నుంచి?
యోనిలోంచి పుట్టాడు, యోనిలోంచి పుట్టాడు
నోట్లోంచి పుట్టాడా? నువ్వు యోనిలోంచి పుట్టాడా?
మా మనిషి రూపం ధరించుకుని ఆయన మా మనిషి స్వరూపంతో ఈ లోకానికి వచ్చాడు. అలా వస్తేనే గాని మనుషులు నమ్మరు.
వచ్చాడు కదా. మరి వచ్చినప్పుడు మేరీకి అన్ని జారిపోతాయి కదమ్మా.
లేదు
లేదా?
లేదు.
నువ్వు చూసావా?
నువ్వు చూసావా?
లేదంటున్నావు.
పోనీ జారిపోతా నువ్వు చూసావా?
చూసా, నేను చూసా
నువ్వు చూసావా?
నేను చూశాను.
చూసావా?
అప్పుడు. అక్కడ నేను యెహోవానే, నేను యెహోవానే.
నేను అందరిని అడిగానమ్మా. నేను హాస్పిటల్లో పనిచేశాను, డెలివరీ హాస్పిటల్లో పనిచేస్తే డాక్టర్ ఏం చెప్పిందంటే, అయ్యా పిల్లోడు బయటకు వచ్చినప్పుడు ఆ యోనంతా సాగిపోయి మొత్తం బయటకు వచ్చేస్తుంది, అదంతా కూడా ఆ మొత్తం కూడా అంతా లూజ్ అయిపోయి కింద ఈ పాలు పడినప్పుడు బరువుకు అవన్నీ జారిపోతాయి, ఈ పొట్ట దగ్గర అంతా స్టిచ్ మార్కులు పడతాయి అని డాక్టర్ చెప్పింది నాకు. నేను హాస్పిటల్లో పనిచేసి మాకు చెప్పి, మరి ఇంత ఘోరమైన స్త్రీని తీసుకొచ్చి అన్నీ అయిపోయింది దాన్ని తీసుకొచ్చి ఫ్రెష్ ఇది నీ భార్య, నువ్వు దీంతో కాపురం చేయమంటే ఎంత మటుకు కరెక్ట్ అమ్మా అది?
ఆహా, నీకా?
ఆంటీలు లేరా?
కరెక్టే.
అది కాదు,
ముండమోపులు లేరా? నువ్వు ఒకసారి ఆలోచించు, ఆంటీలు పనికిరారా?
వాళ్ళకి చేయొచ్చు కదా కడుపు.
ఆంటీలు పనికిరారా?
నా నా ఒక్కసారి ఒక్కసారి
ముండమోపులు లేరా? భర్త పోయిన వాళ్ళు లేరా?
కాదు సార్, నేను
ఒక్కసారి వినవయ్యా నా మాట విను.
కన్నెపిల్లే కావాలా పరిశుద్ధాత్మకి?
అమ్మా అమ్మా అక్క అక్క ఓ అక్క, నేను ఒక మాట చెప్తా ఆగక్క, అక్క ఒక మాట
అరుస్తున్నారంటే ఏం సమాధానం చెప్తలేదు, అరుస్తున్నారంటే.
ఆ పరిశుద్ధాత్మ కన్నెపిల్లే కావాలా?
అక్క, నేను ఒక మాట చెప్తా అక్క,
ఎంత మటుకు న్యాయం అది? పరిశుద్ధాత్మ కన్నెపిల్ల ఎందుకు? నువ్వు ఆలోచించు.
ఓ అక్క నేను ఒక మాట, గోపి గారు ఒక
ఆ దినాల్లో యేసు ప్రభు
ఆ,
మాట చెప్తాను సార్.
పుడతాడంట అని
ఉమ్.
అక్క అక్క ఒక్క నిమిషం ఆగమ్మా.
అనేకులు పెళ్లిళ్ళు చేసుకోకుండా ఉన్నారు, నీకు తెలుసా?
అమ్మా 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 వాళ్ళందరూ హోమోసెక్షువల్స్లే కానీ అమ్మా, వాళ్ళంతా హోమోసెక్షువల్స్లే కానీ నేను ఒక మాట చెప్తా.
యవనస్తులు.
ఇప్పుడు దేవుడు ఒక ఆమె మేరీ కడుపు చేశాడమ్మా.
ఆ, ఆ,
ఇప్పుడు నువ్వు నా సోదరులాగే నాకు సమానం, మా అక్కతో సమానం, నీతో మాట్లాడుతున్నా, తమ్ముడు
ఆ,
అందుకే మేము అట్లా తప్పు ఏం
అదే.
అనే చనువుతో మాట్లాడుతున్నా అమ్మా.
మాట్లాడలేదు, ఉన్నదే మాట్లాడాం.
మేమేం తప్పు మాట్లాడలేదు. నీ దగ్గర ఆన్సర్ ఉంటే చెప్పు, లేకపోతే లేదు. ఇప్పుడు నేను ఒక క్వశ్చన్ అడిగా, భర్త ఉండంగా వేరే వాడితో కడుపు చేసుకోవడం తప్ప రైట్ అంటే నువ్వు చెప్పలేదు, వదిలేసావు.
ఉమ్,
సరే వదిలేసాయి. ఇప్పుడు దేవుడు అనేవాడు మేరీకి కడుపు చేశాడు అనుకుందాం కొంచెంసేపు.
ఆ,
పరిశుద్ధాత్మ అంటే వ్యక్తి, కానీ నువ్వు శక్తి, నువ్వు దేవుడు అంటున్నావు కదా అనుకుందాం. ఇప్పుడు
ఆ,
ఒక దేవుడికి జన్మనిచ్చిందని నువ్వు చెప్తున్నావు.
అవును
ఒక దేవుడి వల్ల కడుపు అయింది, ఒక దేవుడి వల్ల జన్మనిచ్చింది, ఇంకో దేవుడు పుట్టాడన్నావు.
అవును.
అలాంటి ఆడదాన్ని ఎంత పవిత్రంగా చూడాలి, ఎంత తల్లి అనే భావంతో చూడాలి.
ఆ,
అలాంటిది మళ్ళీ కామ కోరికలతో పిచ్చెక్కిపోయి యోసేపు చేత కడుపు చేయించుకొని 6 పిల్లల్ని కనింది.
ఆ, ఆ.
ఇప్పుడు దేవుడు శోభనం
ఏమయ్యా, ఆయన ఈ లోకానికి వచ్చే.